కోరిన కోరికలు తీరడానికి భక్తులు దేవాలయాలకు వెళ్లి రకరకాల ముడుపులు కట్టి మొక్కుకుంటారు. ఆ కోరికలు తీరిన వెంటనే మళ్ళీ మొక్కుకున్న ఆలయానికి వెళ్లి మొక్కులు తీర్చుకుంటారు. అలా భక్తుల పాలిట కోరిన కోరికలు తీర్చుతూ కొంగు బంగారమై విలసిల్లుతున్న పలు ఆలయాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. వాటిలో దేని ప్రత్యేకత దానిదే. అందులో నిర్మల్ జిల్లాలోని హజరత్ సయ్యద్ షేక్ షావలి darga ఒకటి. ఇది మహబూబ్ ఘాట్స్గా పిలువబడే సహ్యాద్రి పర్వత పంక్తుల దిగువన సుందరమైన ప్రకృతి ఒడిలో పాత జాతీయ రహదారికి ఆనుకొని ఉంది. ఇక్కడికి నిత్యం ఎందరో మంది భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకొని వెళతారు. మిగతా రోజుల్లో భక్తుల సంఖ్య సాధారణంగానే ఉన్నా ప్రతి శుక్ర ఆదివారాల్లో మాత్రం భక్తుల రద్దీ అధికంగానే ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. అయితే ఈ హజ్రత్ షేక్ సాహబ్ darga జిల్లాలోనే పురాతనమైనది. దీనికి వందల ఏళ్ల చరిత్ర ఉంది. మహబూబ్ ఘాట్స్ వద్ద ఉన్న హజ్రత్ సయ్యద్ షేక్ షావలి మహిమలకు ఆకర్షితులై భక్తులు వచ్చి మొక్కుకుని పోయేవారు. కాగా హజ్రత్ షేక్ సాహబ్ మరణానంతరం చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భక్తులు ఇక్కడ గుడిని నిర్మించారు. ఇక్కడ షేక్ షావలి సమాధి కూడా ఉంది. అయితే ఇక్కడ ప్రతి శుక్ర ఆదివారాల్లో జాతరను తలపించేలా వివిధ ప్రదేశాల నుంచి భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. అక్కడే పచ్చని చెట్ల కింద వంట వార్పు కానిచ్చి భోజనాలు కూడా చేసి వెళతారు. మేకలు కోళ్లను కోసి బంధుమిత్రులను పిలిచి ఇక్కడే విందు కూడా చేసుకుంటారు. ఒక పక్క దైవారాధన, మరోపక్క ప్రకృతి ఆస్వాదన తెలియని అనుభూతికి లోను చేస్తాయి. అయితే మహబూబ్ ఘాట్స్ మొదలయ్యే మొదటి మూలమలుపు వద్దే ఈ darga ఉంది. పాత జాతీయ రహదారికి ఆనుకుని ఉండటంతో నిత్యం భక్తులు బస్సు కిటికీల నుండే మొక్కుకుంటూ వెళ్తారు. అదే స్వంత వాహనాలు, ప్రైవేటు వాహనాల్లోని ప్రయాణిస్తున్న వారైతే కొద్దిసేపు అక్కడ ఆగి dargaను దర్శించుకొని వెళతారు. darga వద్ద రహదారికి ఆనుకుని ఏర్పాటు చేసిన జెండా వద్ద భక్తులు తాము ప్రయాణిస్తున్న వాహనాల నుండే నాణేలు, నగదు వేసి మొక్కుకొని వెళతారు. ఇదిలా ఉంటే ఈ darga వద్ద భక్తులు కట్టే ముడుపులు ప్రత్యేకంగా ఉంటాయి. కొందరు భక్తులు కోరికలు కోరుకొని darga ద్వారానికి పక్కన ఏర్పాటు చేసిన జాలీకి తాళాలు, దారాలు, గాజులను ఇక్కడ ముడుపులుగా కట్టి వెళతారు. మరికొంతమంది పక్కనే ఉన్న చెట్టుకు కూడా ముడుపులు కట్టి మొక్కుకుంటారు. ఈ చెట్టును ముడుపుల చెట్టు అని కూడా పిలుస్తారు. అయితే భక్తులు కట్టే ఈ ముడుపుల్లో ఒక్కోదానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. తండ్రి కొడుకుల మధ్య వివాదాల పరిష్కారం కోసం తాళాలను ముడుపుగా కట్టి వెళతారని, ఆడపిల్లలు పెళ్లి కోసం మట్టి గాజులను, పెళ్లైన స్త్రీలు సంతానం కోసం దారాలను ముడుపులుగా కట్టి వెళతారని ఇక్కడ darga వద్ద పూజారిగా ఉన్న రిజ్వాన్ news18కు వివరించారు.
ఉన్నాయి కదా సార్, ఈ గాజులు ఎవరైతే అమ్మాయికి పెళ్ళిళ్ళు అయితే లేదో, పెళ్లి సంబంధం వచ్చి కూడా దూరం వెళ్ళిపోతుందో వాళ్ళు ఒక ఆచారం ఉంది ఇక్కడ నమ్ముతారు. ఏమని ఇట్లా గాజులు ముందుకు ముందు మట్టి గాజులు ఎక్కిస్తే దాని తర్వాత వాళ్ళ సంబంధం సెట్ అయిపోతుంది, పిల్లకి మంచి పెళ్ళి అయిపోతుంది అన్నట్టు అట్లా అట్లా మొక్కుతారు. ఇదేమో క్యా బోల్తే ఇస్కో, ప్రెగ్నెన్సీ కోసం ఈ దారాలు కానీ, ఇదే ప్రెగ్నెన్సీ కోసం ప్రెగ్నెన్సీ పిల్లలు అయితే లేరు వాళ్ళ కోసం దారాలు కడతారు. ఇకపోతే తాళాలు ఉన్నాయి కదా సార్, ఈ తాళాలు ఏదైతే ఉంటాయో ఎగ్జాంపుల్ ఒక తండ్రి మాట కొడుకు వింటలేడు, లేదా కొడుకు మాట తండ్రి వింటలేరు, లేదా ఇంట్లో ఫ్యామిలీలో ఎవరు ఎవరికో ఒక మాట వింటలేరు, వాళ్ళ వచ్చి ఇట్లా ఒక ఆచారం ఉన్నది ఇది, ఇట్లా లాకేసుకుంటారు వచ్చి వాళ్ళ పేరు చెప్పి. ఇది ఇక్కడ ఉన్న ముడుపులు మళ్ళీ అక్కడ మీకు కనిపిస్తున్న చెట్టు ఏదైతే ఉందో అదేమో పుట్టెంటుకలు, ముడుపులు, కొబ్బరికాయ అని వాటి కట్టి మనం ఏదైతే మొక్కుంటుందో దానికి అక్కడ కట్టేస్తారు. మళ్ళీ పెళ్ళైన వాళ్ళు ఏదైతే పువ్వులు ఉంటాయో పిల్లల మీద, ఆడపిల్ల మీద ఆ పువ్వులు తెచ్చి పచ్చబట్టలు కట్టి దాన్ని కట్టుతారు. ఎందుకంటే వాళ్ళిద్దరు జంట మంచిగా కలిసిమెలిసి ఉండాలని ఆ ఒక ఆచారం ఉన్నది సార్.
ఏది ఏమైనప్పటికీ ఈ darga మాత్రం జిల్లాలో ఓ మహామహిమాన్వితమైన క్షేత్రంగా పేరు పొంది భక్తుల పూజలందుకుంటుంది.